నమస్తే అందరికీ. ఏడున్నర అని చూస్తురా, మళ్ళీ బస్ స్టాండ్లో ఉన్నా అనమాట. బస్ ఎక్కనిక ఈసారి రాఖీ పౌర్ణమి రా చేసుకోవట్లేదు, రాఖీ చేసుకోవట్లేదు అనమాట మేము. మా మామయ్య గారు చనిపోయారు కాబట్టి అందుకే మీకు అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. మీరంతా సంతోషంగా చేసుకోవాలని ఆ రోజు వీడియో అనమాట ఇది. మేము ఇంట్లో పిల్లలు ఉన్నారనమాట, హాలిడే కదా మనకి. సరేలే హాలిడే ఉంది కదా బోర్ కొడుతుందంటే పదండి అన్నీ తీసుకుపోయినా అనమాట బయటికి. ఎక్కడ పోయినామంటే కోటి పోయినా అనమాట. పండు అట్లే బుక్స్ కొనుక్కోవాలన్నది అనమాట. చూపిద్దాంలే వీళ్ళు వాళ్ళు కోటిలో పుట్టిరనమాట హాస్పిటల్లో, కోటి గవర్నమెంట్ హాస్పిటల్లో. ఒకసారి చూపిద్దాం, వాళ్ళు పుట్టినప్పుడేనమాట. ఇంకా మళ్ళీ వాళ్ళు రాలేదు ఎప్పుడు కోటికి. మా మగపిల్లలు చూపిద్దాంలే అన్నట్టయితే తీసుకుపోయిండు అనమాట. బస్ ఎక్కినాము, మాకైతే ఫ్రీ, ఇంకా వాళ్ళకైతే టికెట్ అనమాట మా కాంచి. ఇదైతే నల్గొండ ఎక్స్ రోడ్ అనమాట. ఇక్కడ ఆగిన దగ్గర ఒక పక్క దిల్సుఖ్నగర్, ఒక పక్క మా పక్క పక్క కోటి అనమాట. ఇది నల్గొండ ఎక్స్ రోడ్ అంటారు అనమాట దీన్ని. ఎట్లయితే బస్సులో పోతున్నాం అనమాట. పిల్లలు తీసుకొని పోతున్నా నేను, పండు, ఇద్దరు పిల్లలు, మా ఇద్దరు పిల్లలు. కోటి అయితే పోయినాం అనమాట. బుక్స్ అంటే పండు వింటర్ బుక్స్ ఉండే అవి అవి ఇచ్చేసి రిటర్న్ అసలైతే అమ్ముదాం అనుకుని పోయినాం అనమాట. ఎవరు కొనట్లేదు అనమాట అవి. ఇప్పుడు తీసుకోవట్లేదు, ఒకప్పుడు తీసుకుంటే అనమాట వాటికి అంతో ఎంతో అమౌంట్ వస్తుండే, ఇప్పుడైతే తీసుకోవట్లేదు అనమాట. సరే రిటర్న్ ఇచ్చేసి కొన్ని బుక్స్ తీసుకున్నాం అనమాట. ఇది గోకుల్ చాట్ తెలుసు కదా అందరికీ, కోటిలో ఇది ఫేమస్ అనమాట.
కానీ మా మమ్మీ మాకు ఏం కొనిపించలే అక్కడ.
ఇప్పుడు ఫేమస్ అనమాట. ఇప్పుడైతే లేదు, అంత రష్ లేదు. ఒకప్పుడు ఉంటుండే అనమాట మనకి ఆ బాంబు పేలిన అంతకు ముందుకు ఉంటుండే అనమాట రష్. తర్వాత తర్వాత ఆటోమేటిక్ తగ్గిపోయింది. తిందామని పోయారు పాపం, అక్కడ తినలేదు.
కొనిపించలే గాయస్, కొనిపించలే, మాకేం కొనిపించలే.
ఏడనే మీరు ఏడా ఏం తిందామన్నా వద్దంటారు అంటే, ఎక్కడ పోయినా వద్దంటారు అంటే, ఇక రిటర్న్ బుక్స్ కొనుక్కొని తిరిగి వచ్చినాం ఆవిడ.
ఆడ పానీపూరి కూడా కొనిపించలే.
ఇక తెలంగాణ బజార్ అని ఉందన్నమాట. ఏదైనా టెన్ రూపీస్ అంటే కానీ అంతేం లేవన్నమాట ఇందులో మనకి. పర్లేదు, చూసినాం ఊరికే చూపిద్దాంలే. ఇది కోటి బస్ స్టాండ్లో ఉంటుంది అనమాట. మనకు బస్ దిగంగానే కనబడుతుంది అనమాట కోటిలో. ఇవి ఏమంతలేవు, పర్లేదు. ఇంకా అంతా చిన్న చిన్న డబ్బాలు అవి ఇవి ఉన్నాయన్నమాట. దాని అంటే టెన్ రూపీస్కి తగ్గట్టే ఉన్నవి, ఎక్కువ ఏం లేవు. ఇట్లా బస్ స్టాండ్లో వచ్చేస్తున్నాం అనమాట. మళ్ళీ రిటర్న్ పోతున్నాము. రిటర్న్ ఎక్కడికంటే డీమార్ట్ పోతున్నా. మా వాళ్ళు డీమార్ట్ అనగానే ఉత్సాహంగా ఉన్నారన్నమాట. మా అమ్మ అన్ని కొనిస్తుంది, ఈ కొనిస్తుంది అని.
కానీ పానీపూరి కూడా కొనిపించలే మాకు.
ఇక్కడ కూడా పా మీరే కదా నేను వద్దన్నది, ఏడపోయినా నచ్చట్లేదు అనమాట వీళ్ళకి.
ఏ కాదు, ఏడకోయినా చీ గిట్లుంది ఏంది అక్కడ అంట, తినబుద్దే కాదు అప్పుడు.
ఇట్లా ఇక బస్ స్టాండ్లో అయితే కూర్చున్నాం అనమాట. ఆడ కూడా తినలేదనమాట, క్యాన్సిల్, అది కూడా క్యాన్సిల్ అయిందనమాట. ఇంకా బస్ స్టాండ్లో కూర్చున్నాము. ఇక బస్ కోసం వెయిటింగ్ అనమాట. మళ్ళీ రిటర్న్ మాకు చంపాపేట కొంచెం దగ్గరే ఉంటుంది అనమాట. ఇక్కడ దారిలో దిగుదాంలే అనేటి అనేసి అయితే అనుకున్నాం అనమాట. ఇక బస్ ఎక్కినాం, మళ్ళీ రిటర్న్ బస్ ఎక్కినాం అనమాట. ఎందుకంటే చంపపేటలో దిగితే డీమార్ట్ దగ్గర ఉంటుంది కదా, చంపపేటలో ఉంటుంది అనమాట డీమార్ట్ ఒకటి. ఇక మళ్ళీ అక్కడ నుంచి అన్నీ కొనుక్కొని రిటర్న్ పోవచ్చులే అన్నట్టు పోతున్నాం అనమాట. మేము ఇప్పుడు బస్సులో ఉన్నాము, మళ్ళీ రిటర్న్ అయినాం అనమాట. ఎక్కడ తినమన్నా కూడా అదేందో వీళ్ళు నాకన్నా ఎక్కువ దారుణంగా ఉన్నారు పీసినార్చకల్లా. అసలు అసలు ఏం కొనుక్కోలేదనమాట. గోకుల్ చాట్ ఆపుదామంటే ఒకడు వద్దంటాడు, ఒకడు కావాలంటాడు, ఒకడు వద్దంటాడు, ఒకడు కావాలంటాడు. అట్లా మాకు అసలు మస్తు ఇదైంది అనమాట. డీమార్ట్కి అయితే దిగినాం అనమాట. బస్సు దిగినాం, డీమార్ట్ దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. ఇంకా కిరాణం అయితే మస్తు తీసుకున్నాం అనమాట. చాలా చూపిస్తా ఏమేమి తీసుకున్నా అనేసి. మస్తు హెల్ప్ చేసి పిల్లలు వచ్చినందుకైతే ఫుల్ హెల్ప్ అయింది అనమాట నాకు. ప్రతిసారి నేను ఇక్కడ తీసుకుంటా. లాస్ట్కి డీమార్ట్ ముందు సెట్ అయిందనమాట వీళ్ళకి. ఇక ఫిక్స్ అయ్యారనమాట. నేను చెప్పిన మళ్ళీ కిరాణం తీసుకుంటే మనం అవన్నీ మోసుకుంటే మనం తినలేమని చెప్పిన అనమాట. తీసుకు ఇంక అప్పుడు ఫిక్స్ అయ్యారు ఇక తిందాంలే అనేసి. ఇక ఎందుకంటే మళ్ళీ సామాన్ పట్టుకొని తినలేం కదా, ఫస్ట్ తినండి తర్వాతకి
లే పనోళ్ళకి ఓపిక దేనికే తిండి పెట్టింది అంతే.
అంతే మరి ఓపిక ఉండాలి కదా తినాలే. ఎప్పుడో బయలుదేరినాము, తిరిగి తిరిగి అలసిపోయినాం అనమాట. ఇక అక్కడ తిన్నారు పిల్లలు. ఎంట్రన్స్ అయితే అయిందనమాట. డీమార్ట్కి అయితే పోతున్నాం. ఏమేమి తీసుకున్నాం ఇంకా కిరాణం, డైలీ కిరాణం అనమాట. ఇంకా అయిపోయినవి అందులోటి తెచ్చుకుందాంలే అనేసి అయితే పోయినాం అనమాట. పిల్లలు అయితే మస్తు హెల్ప్ చేసిర్రు. ఇక ఏవి తీసుకోండి అవి టక్క టక్క నేనేస్తాంటే నేనేస్తా, పోటీ పడుతున్నారు అనమాట. పర్లేదు నాకు బయట కన్నా కొంచెం పర్లేదు అనమాట రేట్లు. అందుకే నేను ఎక్కువ ఒకసారి తెచ్చుకుంటాను అనమాట. నెలసరి సరుకులన్నీ డీమార్ట్లో తెచ్చుకుంటా. బాగున్నాయి అన్నీ తీసుకున్నాం, అంతో ఇంతో ఇంటికి సరిపోయన్ని సరుకులు తీసుకున్నాం అనమాట. ఇక్కడైతే చూస్తున్నారు అనమాట ముగ్గురు పిల్లలు ఏమేమి తీసుకుందాం ఏంది అనమాట. చాలా రోజుల తర్వాత తీసుకొచ్చిన అనమాట ఇట్లా డీమార్ట్కి కదా పండు.
ఉమ్, సంవత్సరం తర్వాత తెచ్చుకొచ్చి తీసుకొచ్చింది.
సంవత్సరాల తర్వాత వచ్చిన డీమార్ట్కి.
ఏడ ఖర్చు చేస్తారు?
ఇక ఎప్పుడు వచ్చినా మీ నేను మా ఆయన వస్తాము. ఈ ఒకసారి పండు వస్తుంది, వీలుంటే పండు వస్తుంది, వీళ్ళని తీసుకురాను మా మగ పురుషుల్ని.
ఎందుకంటే వాళ్ళు ఖర్చు ఎక్కువ చేస్తారు.
అరే ఏది చూసినా కావాలంటుర్రే, మరి నేనేం చేయాలి? అది చూసిరా ఎన్ని అమ్మ ఇది మ్యాగీ అంటే ఇన్స్టెంట్ నూడిల్స్ ఎతికే వీళ్ళకి ఇన్స్టెంట్ నూడిల్స్ తెచ్చి అమ్మ ఇది తీసుకుందాం అన్నమాట.
అన్ని
వీడు ఇగో చూసినా కన్నయ్య, మనకెందుకు చెప్పు, మనం ఇంట్లో చేసుకొని తింటాం కదా. మామూలు నూడిల్స్ తీసుకుంటే మంచిగా ఉంటుంది కదా, ఇవైతే రేట్ ఎక్కువ ఉంటవి.
ఏంటి ముప్పై రూపాయలు అయితే
అన్నీ చెక్ చేశారనమాట ఏమేమి తీసుకుందాం. ఈసారి అయితే బిల్లు బాగానే చేసి పెట్టారు, ఎందుకంటే వాళ్ళకి తోచినవి అన్నీ వేసిరనమాట దాంట్లో.
అందులో కూడా సగం తీసి పక్క పట్టింది.
ఏ ఒక్కడు కూడా తీయలేదు నేను అసలు.
ఏమన్నా తీసాం అనుకున్నలోగా నువ్వు
ఎందుకులే అని చెప్పిన అనమాట. ఏమంది ఎక్స్ట్రా అయితే తీయలేదు, కొన్ని కొన్ని అయితే వాళ్ళకి కావాల్సినవి తీసుకురనమాట.
ఈ మ్యాగీ కూడా కొనిపించలే మాకు.
ఇట్లయితే పోతున్నాం ఇక పైన అనమాట, పైన సెక్షన్ పోయినాం అనమాట. కింద కిరాణా ఉంటుంది, పైన పోయినాం. ఎక్కువ తిరగనీకి ఓపిక కూడా లేదనమాట మాకు. అసలు మస్తు అయినాయి కోటిలు తిరిగి తిప్పుడికే వాళ్ళకి మస్తు అయిపోయింది అనమాట. ఇంకోసారి అయితే కోటి రారని చెప్పిర్రు. డీమార్ట్ అంటే వస్తారనమాట, ఎందుకంటే వాళ్ళు అన్ని కలర్ఫుల్గా ఉంటాయి కాబట్టి వస్తారనమాట డీమార్ట్కి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్లో మీషోలో తీసుకున్న వారితో స్టిచ్చింగ్ ఉంది, ఒకసారి చూడండి ఛానల్కి వెళ్ళి. పండమ్మ అయితే స్కార్పులు తీసుకుందనమాట. అంతే కొన్ని బట్టలు తీసుకున్నాము, చెప్పులు ఇవి అన్నీ తీసుకున్నాం. మన పిల్లలు అన్నీ వేసిరనమాట, బాగానే నింపి పెట్టారు, బాగానే బిల్లు చేసిర్రు నాకు ఈసారి. వీళ్ళు వచ్చినందుకు బిల్ అనమాట, మాకు బిల్ అయితే బిల్ చేపిస్తున్నాను అనమాట.
ఆరు వేల ఏడు వందల Eighty nine rupees.
బాగానే అయింది బిల్లు. ఇక తెలుసా మేము బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. అంత సామాన్ పెట్టుకొని కూడా బస్ ఎక్కిపోవాలని బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. చూడండి ఇంత సామాను, ముగ్గురు పిల్లలు పెద్దగా చోటుకి చాలా మాకు మంచిగా అయిందనమాట. ఎందుకంటే అన్ని వాళ్ళే మ్యాక్సిమం అన్ని వాళ్ళే మోసిరనమాట. మూడు సంచులు చేసినాం అనమాట, అటో ఇటో అందులో పట్టించి పట్టించి. లాస్ట్కి ఏం చేసినామంటే బుక్ చేసినాము, అది వచ్చేలోపే బస్సు వచ్చింది. కొంచెం ఖాళీ ఉందన్నమాట. రాఖీ పౌర్ణమి రోజైనా సా కొంచెం రెండు బస్సులు ఆల్రెడీ వెళ్ళిపోయినాయి, ఒకటి ఖాళీ ఉంటే వాళ్ళు ఎక్కినాం అనమాట. గప్ప గప్ప ఎవరి సంచులు పట్టుకొని ఎక్కినాం అనమాట. అసలు గ్రేట్. రెండు వందలు ఉండే యాభై రూపాయలతో అయిపోయింది అనమాట. ఇరవై ఐదు రూపాయలు వీళ్ళకి ఛార్జ్ అనమాట చంపాపేట నుంచి మళ్ళీ రిటర్న్. ఇట్లయితే ఎక్కి బస్సు మళ్ళీ రిటర్న్ అయినమాట. నాకు తెలిసి ఆరైందా పండు? మేము వచ్చేసరికి ఆరున్నర ఏడైంది ఏడైంది అనమాట ఇంటికి.
ఏడు ఏడు
కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈ వీడియో ఎట్లా అనిపించిందో చెప్పని. మన మిడిల్ క్లాస్ బడ్జెట్లో మేమైతే కిరాణం తెచ్చుకున్నామాట ఈ మంత్. ఫుల్ ట్రాఫిక్ అయిందనమాట, మీర్పేట అనమాట ఇది.
హాఫ్ అన్ అవర్ ఆడనే waste.
మస్తు traffic jam, half an hour wait చేసినాం అనమాట ఇక్కడే. అసలు చూడండి రాఖీ పౌర్ణమి కదా, ఫుల్ రష్ ఉందనమాట. ప్రతి దగ్గర ఉండొచ్చు నాకు తెలిసి, ఎందుకంటే సాయంత్రం పూట స్టార్ట్ అయింది కదా అనమాట. ఇంటికి వచ్చినాం ఇంకా అమ్మ ఫ్రెష్ అయినాం, కూర్చున్నాను అనమాట. ఏమేమి తెచ్చినా అన్నీ బయట వేసారు మా పిల్లలు. చూడండి ఇట్లయితే ఇవన్నీ కిరాణం అనమాట. ఇలా సరే ఇవన్నీ తెచ్చుకున్నాం అనమాట మేము. ఇట్లయితే పండుగ బట్టలు కూడా తీసుకున్నాం అనమాట. Thank you, subscribe చేయండి, బాయ్.